హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది కదా వీడియో పెట్టక. అండ్ రీసెంట్గా అయితే మేము షిరిడికి వెళ్ళాం. అక్కడ ఎలా ఉన్నాం, ఏం చేసాం అండ్ ఎంత బడ్జెట్ అయింది అనేది ఈ వీడియోలో ఉంటుంది. అండ్ ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది, తప్పకుండా ముందే లైక్ చేసి చూడండి. Welcome to the SweeyAmshI Telugu Vlogs. మేమైతే నాగర్సూర్ స్టేషన్లో అయితే దిగాం. అక్కడ నుంచి మనకి వన్ అవర్ టైం పడుతుంది. అక్కడ మనకి వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. Each one two hundred rupees, two fifty rupees అలా తీసుకుంటున్నారు అన్నట్టు ఆటోకి. సో అలా షేరింగ్ ఆటో తీసుకొని మేము అక్కడ నుంచి షిరిడీకి అయితే వచ్చాం. షిరిడీకి వచ్చాక రూమ్స్ అయితే అవైలబుల్గా ఉండే ముందే బుక్ చేసుకున్నాం అన్నట్టు. అది కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది. సో అందుకని ఫ్రీగానే బుక్ చేశారు. Thank you so much వాళ్ళకైతే. అండ్ రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, చాలా క్లీన్గా ఉన్నాయి. ఇది మాత్రం చాలా నచ్చింది నాకు.
ఫోర్ డేస్ ఉన్నాం
ఎందుకంటే కాబట్టి చాలా పీస్ఫుల్గా అనిపించింది. రూమ్స్ క్లీన్గా లేకపోతే మాత్రం మనం అస్సలు ఉండలేకపోయే వాళ్ళం. మళ్ళీ ఫోర్ డేస్ కూడా అన్ని ఊర్లు తిరిగేసి, అంటే పక్కన ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకుంటూ వచ్చామన్నట్టు. వచ్చి మళ్ళీ రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకుంటాం కదా. చాలా నీట్గా ఉన్నాయి అన్నట్టు రూమ్స్ మాత్రం. వాష్రూమ్స్ మెయిన్గా క్లీన్గా ఉంటేనే కదా ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగా ఉండగలుగుతాం. చాలా నీట్గా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా బాగా అనిపించింది. ముందటంతా పార్క్ ఉంది.
ఈవినింగ్ కాగానే
పిల్లలందరూ ఆడుకోవడానికి వచ్చేవాళ్ళు అండ్ చాలామంది వాకింగ్ కూడా చేసేవాళ్ళు అన్నట్టు.
ఇంకా మా
చిన్నదైతే లాక్ వేయడానికి తీయడానికి అష్ట కష్టాలు పడిపోతుంది అన్నట్టు. ఇంకా అదే వేస్తాను తీస్తాను అనుకుంటా అలానే నిల్చోబెట్టింది మమ్మల్ని కాసేపు దాకా. తర్వాత అయితే మేము కిందికి వెళ్ళాము. కిందికి వెళ్ళి ఫుడ్ తీసుకుందాం అని అనుకున్నాం. ఫుడ్ ఎలా ఉన్నా సరే తిందామనే ఫిక్స్ అయిపోయి వెళ్ళాం అన్నట్టు. అంటే టేస్ట్ బాగున్నా లేకున్నా కూడా తినేద్దాం ఓకే అన్నట్టే ఫిక్స్ అయిపోయాం. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం ఫుడ్ అస్సలు తినలేకపోయాం. చూసాము, లోపలికి వెళ్ళి చూసాం అన్నట్టు. చాలామంది ఉన్నారు కదా. టైమింగ్స్ కూడా మంచిగానే పెట్టారు. మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్ వరకు ఓపెన్ అయ్యే ఉంటుందని పెట్టారు. మధ్యలో కాసేపు ఒక వన్ అవర్ మాత్రం బ్రేక్ టైం ఉంటుంది అంతే. సరేలే ఇంకా ఎలా ఉన్నా తిందాం అన్నట్టే ఫిక్స్ అయిపోయి లైన్లో అయితే నిల్చున్నాం. క్యూలో నిల్చొని లోపలికైతే వెళ్ళాం. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ సగ్గుబియ్యం ఉడకబెట్టి పెట్టారన్నట్టు. మనం మామూలుగా అయితే ఫుడ్ అంటే మనకి రైస్ ఉండాలి, పప్పు ఉండాలి, చారు ఉండాలి, చట్నీ ఏది ఉన్నా కూడా రైస్ అయితే కంపల్సరీ ఉండాలి కదా. లేకపోతే చపాతీ ఉన్నా కర్రీ ఉన్నా ఓకే తిందామన్నట్టే ఫిక్స్ అయిపోయాం. బట్ అక్కడ మాత్రం సగ్గుబియ్యం ఉడకబెట్టి పెట్టారన్నట్టు. ఇంకా మాకు అది తినాలనిపించలేదు. అండ్ నీట్గా కూడా లేదన్నట్టు అక్కడ ప్లేస్. ప్లేస్ ఓకే, బట్ ఆ ప్లేట్స్ అయితే అస్సలు నీట్గా లేవన్నట్టు. అంటే కడిగే వాళ్ళ తప్పే అని నేను చెప్తున్నాను, అక్కడ మెయింటెనెన్స్ చేసే వాళ్ళ తప్పు అయితే కాదు. ఎందుకంటే మనం తిన్న ప్లేట్ మనమే కడుక్కోవడం ఉంటుంది అన్నట్టు. అక్కడికి వచ్చిన వాళ్ళు అంతా నీట్గా కడగలేదనుకుంటా. అసలు ఇంకా మాకు చూసిన వెంటనే తినాలనిపించలేదు. ఇంకా బయటికి అయితే వచ్చేసాం.
నియర్ బై
ఉన్న రెస్టారెంట్లో అయితే మేము ఫుడ్ తీసుకున్నాం. అక్కడ జస్ట్ చపాతీ కర్రీ తీసుకొని తినేసి ఇంకా బయటకు వచ్చి షాపింగ్ అలా చూసుకుందాం అని అనుకున్నాం. షాపింగ్ అంటే చుట్టుపక్కల అసలు ఎలా ఉంటుందో ఏంటది చూద్దామని అయితే షిరిడి దగ్గరికి వచ్చాం. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం అన్నట్టు. ఇక్కడ సాయిబాబా విగ్రహం కనిపిస్తుంది కదా, ఇక్కడ తన చేతిలో కుండ ఉంది కదా, అందులో నుంచి వాటర్ వస్తూ ఉంటాయి అన్నట్టు.
నేను ఈ వీడియో తీసినప్పుడు
అయితే వాటర్ రాలేదు, కాకపోతే నేను పక్కకి ఒక చిన్న క్లిప్ అయితే పెడతాను, ఎందుకంటే నేను లాస్ట్ డే వెళ్ళినప్పుడు నాకు అప్పుడు అర్థమైంది అందులో నుంచి వాటర్ వస్తాయని చెప్పేసి. సో అక్కడ చాలా బాగుంది, అది గార్డెన్ ఏరియా అంటారు. అక్కడికైతే వెళ్ళాం. అక్కడ సాయిబాబా స్టాచ్యూ ఉంటుంది అండ్ పక్కకి పల్లకి సేవలాగా ఒకటే స్టాచ్యూ అయితే ఉంటుంది మనకి. ఇవి రెండు గార్డెన్ ఏరియాలో అయితే పెట్టారు. దాని ఆపోజిట్లోనే మనకి టికెట్ కౌంటర్ ఉంటుంది. అంటే టికెట్స్ ఎవరైనా తీసుకోవాలంటే దర్శనం టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇదే గార్డెన్ ఏరియా. ఈ గార్డెన్ ఏరియా చాలా బాగుంది. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ ఇక్కడ పిక్స్ అయితే తీసుకొని తర్వాత లోపలికి అయితే వెళ్తారు అన్నట్టు.
ఇంకా ఈ గార్డెన్ ఏరియాకి
కొంచెం ముందుగా వెళ్ళాక ఆపోజిట్లో మనకి మొబైల్ లాకర్ కౌంటర్ కనిపిస్తుంది. ఇక్కడ మన మొబైల్స్ అన్నీ సబ్మిట్ చేసేసి వెళ్ళాలి. లోపలికి మొబైల్స్ అయితే అలో చేయరు. సో మొబైల్స్ అన్నీ ఇక్కడే పెట్టుకొని వెళ్తారు అన్నట్టు. ఫ్రీ దర్శనానికి అయితే ఇక్కడ నుంచే క్యూ ఉంటుంది. మొత్తం ఎయిట్ గేట్స్ ఉంటాయి నాకు తెలిసి. దర్శనానికి మనం తీసుకున్న అమౌంట్ని బట్టి, అంటే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ వాళ్ళకి ఒక గేట్ నుంచి ఎంట్రీ ఉంటుంది. అండ్ ఫ్రీ దర్శనానికి ఒక ఎంట్రీ ఉంటుంది. మళ్ళీ పొద్దున హారతి సేవకి ఒక ఎంట్రీ ఉంటుంది. ఆ విధంగా ఒక్కొక్క గేట్ నుంచి ఒక్కొక్క వాళ్ళకి ఎంట్రీ అయితే ఉంటుంది అన్నట్టు.
ఇక్కడ పల్లకి సేవ
అక్కడ జరుగుతుంది కదా, ఇది నేను ఏ టైంలో వెళ్ళినా జరుగుతూనే ఉందన్నట్టు. అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అక్కడ కౌంటర్ దగ్గర మాత్రం టికెట్ తీసుకొని వెళ్ళాలనుకుంటా. వాళ్ళకి మొత్తం ఇంకా టెంపుల్ చుట్టూ అయితే ఒక రౌండ్ తిప్పిస్తారు పల్లకిని పట్టుకొని తిరగడానికి. సో ఈ సేవ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయించుకోవచ్చు. మేబీ వాళ్ళకు కూడా ఒక ఎంట్రీ ఉంటుంది అనుకుంటా, అంటే లోపలికి వెళ్ళడానికి వీళ్ళకి సపరేట్గా ఏదైనా ఎంట్రీ ఉంటుంది అనుకుంటా. బయట అయితే మొత్తం ఇలా షాప్స్ అయితే ఉంటాయి చుట్టూ. మనకి ఏదైనా ప్రసాదాలు తీసుకోవాలన్నా గిఫ్ట్ తీసుకోవాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మెయిన్ గోపురం కనిపిస్తుంది కదా, ఈ గోపురం దగ్గర మాత్రం మనకి రెండు జెండాలు కనిపిస్తున్నాయి కదా. సాయిబాబా ఉన్న కాలం నుంచే ఆ రెండు జెండాలు అయితే ఉన్నాయి. అంటే ఆ కాలం నుంచి ఇప్పటి వరకు ఆ రెండు జెండాలు అలానే ఉన్నాయి అన్నట్టు. సాయి పారాయణం చేసే వాళ్ళకి ఈ విషయం చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే సాయి పారాయణంలో అన్ని విషయాలు క్లారిటీగా రాశారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చదవండి, బాగుంటుంది.
ఎలాంటి కోరికలున్నా నెరవేరుతాయి.
సాయి పారాయణం చేయడం వల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చదవండి, చాలా బాగుంటుంది. కొంతమంది సెవెన్ డేస్లో కంప్లీట్ చేస్తారు, కొంతమంది వన్ మంత్లో కూడా కంప్లీట్ చేసుకుంటారు.
ఇక్కడ పొగలు
పొగలు వస్తున్నాయి కదా, మేబీ ఇక్కడ ఊది తయారు చేస్తున్నారు అనుకుంటా.
సాయిబాబా
విభూతికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఆ విభూతి పెట్టుకున్నా కానీ వాటర్లో కలుపుకొని తాగినా కానీ మనకి ఎలాంటి రోగాలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయని చాలా నమ్మకం.
అండ్ ఈ సాయిబాబా ఉన్నప్పటి నుంచి విభూది తయారు చేస్తూ ఉండేవాళ్ళు. ఖచ్చితంగా డైలీ అగ్నిహోత్రం అనేది, అంటే అగ్ని ఎప్పుడు వెలుగుతూనే ఉండేది, అందులో మనకి విభూది తయారు చేసేవాళ్ళు అన్నట్టు. ఇప్పటికీ అది ఆచారం కంటిన్యూ అవుతూనే ఉంది అక్కడ. సో ఇక్కడైతే మనం ద్వారకామాయిని చూడవచ్చు. ఇక్కడ నుంచి మనకి లోపలికి వెళ్ళడానికి ఒక వే ఉంటుంది. అంటే ఇక్కడ ఫ్రీ దర్శనానికి వచ్చిన వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు అన్నట్టు. మేము టైం ఉంటే ఫ్రీ దర్శనం కూడా వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా, అసలు వెళ్ళేసరికి ఇంకా ఎంత టైం అవుతుందో అని వెళ్ళలేదు. ఇక్కడ తర్వాత వచ్చేసి చావడి ఉంది. చావడికి కూడా మనం లోపలికి అలో చేస్తారు. మనం చావడికి కూడా అంటే టికెట్ తీసుకొని అవసరం లేదు, వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అన్నట్టు. ఇది బయటనే ఉంటుంది కాబట్టి మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కానీ చావడి లోపలికి వెళ్ళడానికి స్త్రీలకి ఒక లైన్, పురుషులకు ఒక లైన్ అలా ఇచ్చారన్నట్టు.
ఇక్కడ మనకి సాయిబాబా
సాయిబాబాతో పాటు ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందన్నట్టు లోపల. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. లోపలికి అయితే వెళ్ళడానికి పర్మిషన్ ఉంది. సో అక్కడ దర్శనం చేసుకొని వచ్చాకైతే మేము చావడిలోకి వెళ్ళాము.
చెప్పాను కదా, ఉమెన్స్
కి వేరే ఉంటుంది, జెంట్స్కి వేరే ఉంటుంది లైన్ అని చెప్పి. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఉమెన్స్కి వెళ్ళిన లైన్లో సాయిబాబా పటమును సాయిబాబా పాదాలు మాత్రం ఉంటాయి అంతే, వాటిని మొక్కుకొని రావడం ఉంటుంది. అదే జెంట్స్కి వెళ్ళిన లైన్లో మాత్రం సాయిబాబా సింహాసనం ఉంటుంది. అలా డిఫరెంట్గా అయితే పెట్టారన్నట్టు. ఇంకా చావడిలో దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఈ బెలూన్స్ కనిపించాయి.
మా చిన్నదానికైతే
చాలా డిఫరెంట్గా అనిపించాయి ఈ బెలూన్స్ కూడా. అంటే మనం వాటర్తో ఊదిన బెలూన్స్ అయితే పగిలిపోతాయి కదా, ఇవైతే పగలట్లేదు, అలా స్టిక్ అయిపోయి ఉంటున్నాయి అన్నట్టు. అండ్ మళ్ళీ దాంతో ఒక షేప్ కూడా చేసి పెడుతున్నారు ఆయన అయితే. చాలా డిఫరెంట్గా అనిపించింది చూడగానే, కొనాలనిపించింది మాకు కూడా. సరే అని త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. కాకపోతే మనం ట్రై చేస్తే మాత్రం అంత పర్ఫెక్ట్గా రాలేదు. అతను ఏదో టెక్నిక్తోనే బాగా ఊదారు, కానీ మనం ఇంటికి వెళ్ళి ట్రై చేస్తే మాత్రం అస్సలు వర్కౌట్ అవ్వలేదు. అది ఎంత ట్రై చేసినా కూడా చిన్న చిన్న బెలూన్స్ లాగా వచ్చాయి, కానీ అంత పెద్ద బెలూన్ లాగా అయితే రాలేదు. బాగా అనిపించింది ఇది మాత్రం. ఒక త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. కాకపోతే ఎవరైనా ఇది వీడియో చూసుంటే ఒక్క ప్యాకెట్ తీసుకొని ట్రై చేయండి అంతే, ఎందుకంటే మనకు అంత పర్ఫెక్ట్గా అయితే రావట్లేదు. బయట ఇంకా మెల్లిగా షాపింగ్స్ అయితే చూద్దామని చెప్పి అటు ఇటు అన్నీ తిరిగాం, కానీ ఇంకా షాపింగ్ చేయడానికి అయితే ఏం లేదు. మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి వచ్చి దర్శనం చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయాం మళ్ళీ, అంటే రూమ్కి అయితే వెళ్ళిపోయాం అన్నట్టు.
చెప్పాను కదా ఇక్కడ
మళ్ళీ పల్లకి సేవ ఎక్కువ జరుగుతుందని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయింది అన్నట్టు. ఇలా చాలామంది చేయించుకున్నారు పల్లకి సేవ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ వీడియో చూస్తే చేయించుకోండి. అండ్ తర్వాత అయితే అక్కడ మెల్లిగా చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకుంటూ రూమ్కి అయితే వెళ్ళిపోయాం. రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ అయితే మేము దర్శనానికి వచ్చేసాం.
దర్శనం చేసుకోవడానికి సిక్స్ నెంబర్ గేట్ నుంచి అయితే మాకు ఎంట్రీ ఉందన్నట్టు. టూ హండ్రెడ్ రూపీస్ కదా, టూ హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి సిక్స్ నెంబర్ గేట్ నుంచి ఎంట్రీ ఉంది. సో అక్కడికైతే వెళ్ళాం.
చాలా మంది ఉంటారేమో అనుకున్నాం, కానీ చాలా తక్కువ మంది ఉన్నారు. సో మాకు తొందరగా దర్శనం అయితే అయిపోయింది.
లోపలికైతే ఏది అలో చేయరు, ఒక్క వాటర్ బాటిల్ తప్ప. మా పాప దగ్గర టాయ్ ఉండే, ఆ టాయ్ కూడా బయటనే సబ్మిట్ చేసేసి వెళ్ళిపోయామన్నట్టు. మళ్ళీ వెళ్ళేటప్పుడు కలెక్ట్ చేసుకోమని చెప్పారు. మొబైల్స్ అన్నీ పెట్టుకోవడానికి ఎక్కడ అని సెర్చ్ చేస్తూ ఉన్నాం, కాకపోతే మాకేం అర్థం కాలేదు. లోపలికైతే వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ అడిగాక చెప్పారన్నట్టు మొబైల్స్ పెట్టుకునేది ఎక్కడ ఉంటుందని చెప్పేసి. మనకి లోపలైతే ఈ విధంగా ఉంటుంది. బాయ్స్ వెళ్ళడానికి ఒక క్యూ ఉంటుంది, లేడీస్ వెళ్ళడానికి ఒక క్యూ ఉంటుంది.
ఇంకా బాబా గురించి చెప్పాలంటే
బాబా ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, వాళ్ళ కుటుంబం గురించి కానీ ఎవ్వరికీ తెలియదు. కాకపోతే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో బాంద్ పాటిల్ కుటుంబంతో, అంటే వాళ్ళ ఇంట్లో ఒక పెళ్లి జరిగిందన్నట్టు, ఆ పెళ్ళికి బాబా వాళ్ళతో పాటు వచ్చారు. వచ్చిన బస్సులో నుంచి దిగుతుంటే బాబాని ఒక వ్యక్తి సాయి దిగండి అని అన్నారు. అప్పటి నుంచి సాయిబాబాకి సాయి అనే పేరు వచ్చిందని మనం పారాయణం చేసే బుక్లో అయితే ఉంటుంది. సో ఈ విషయం అయితే నేను చెప్పగలుగుతాను. అండ్ అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో ఈయన మరణించారు. అది కూడా దసరా రోజు సాయిబాబా మరణించినట్టు ఆ బుక్లో అయితే ఉంది.
సాయిబాబా
వచ్చేసి మూడు ప్లేస్లలో ఎక్కువగా ఉండేవాళ్ళు. ఫస్ట్ వచ్చేసి వేప చెట్టు, సెకండ్ వచ్చేసి సమాధి స్థలం, ఇప్పుడు మనం వెళ్ళి దర్శనం చేసుకున్న ప్లేస్ ఉంది కదా అది. థర్డ్ వచ్చేసి చావడి, చావడి కూడా చూపించాను కదా ఆ ప్లేస్. ఈ మూడు ప్లేస్లలో సాయిబాబా ఎక్కువగా ఉండేవాళ్ళు. సాయిబాబా వచ్చినప్పుడు మాత్రం వేప చెట్టు కిందనే ఉండేవాళ్ళు. తర్వాత సమాధి స్థలం కట్టబడింది. సమాధి స్థలం అనే ప్లేస్ ఏంటంటే మనం సాయిబాబా ఎక్కువ మొక్కలు నాటేవాళ్ళు, పూల మొక్కలు ఎక్కువ నాటేవాళ్ళు అన్నట్టు. ఆ మొక్కలు నాటిన ప్లేస్లోనే ఇప్పుడు సమాధి స్థలం అనేది కట్టబడింది. ఇంకా నెక్స్ట్ మేము బయటికి అయితే వచ్చేసాం. అక్కడ దర్శనాలు అన్నీ కంప్లీట్ చేసుకున్నాక, అండ్ దర్శనం చేసుకోవడం ఎంత హ్యాపీగా అనిపించింది అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను పారాయణం చేస్తాను కాబట్టి ఆ ప్లేసెస్ గురించి కొంచెం కొంచెం ఐడియా ఉంది కాబట్టి, పారాయణం బుక్లో చదివాను కాబట్టి వాటిని అన్నిటినీ రియల్గా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా బయటికి వచ్చిన తర్వాత అయితే ఇలా
హార్స్ది మాకు జట్కా బండి అయితే కనిపించింది. ఒక్కసారైనా ఎక్కాలి అనిపించింది. సరే అని చెప్పేసి ఎక్కేసాం అన్నట్టు. ఒక్క రౌండ్ తిప్పడానికి టూ హండ్రెడ్ రూపీస్ అలా తీసుకున్నారు. అది ఒక వన్ కిలోమీటర్ దూరం అయితే రౌండ్ తిప్పుకొని వచ్చేసారు అన్నట్టు. కాకపోతే మనం ఎక్కడికైనా వెళ్ళాలి దాని మీద అంటే మాత్రం తీసుకొని వెళ్ళరంట.
ఇలా రౌండ్ తిప్పడానికి మాత్రమే తీసుకుంటారంట. అంటే మనం ఏదైనా ప్లేస్కి వెళ్ళి అక్కడే ఉండాలి అనుకుంటే, ఇప్పుడు రూమ్కి వెళ్ళాలి అనుకున్నాం అనుకోండి, దీని మీదనే అలా అయితే తీసుకొని వెళ్ళరు అన్నట్టు. సో ఒక రౌండ్ తిప్పడానికి మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ అలా కలెక్ట్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఎక్కండి, ఒక్కసారైనా ఎక్కాలి అని కోరిక ఉంటుంది కదా. సో అలా అయితే ఒక రౌండ్ అయితే వేసి వచ్చాం అన్నట్టు. మా చిన్నది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఇంకా తర్వాత టూ డేస్ దాకా అయితే
దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకుంటూ వచ్చాం. లాస్ట్ డే మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళే ముందు ఇలా మళ్ళీ సాయిబాబా దర్శనం అయితే చేసుకున్నాం. అది కూడా హారతి దర్శనం చేసుకున్నాం. హారతి దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే వెళ్ళిపోండి. ఫోర్ ఓ క్లాక్కి వెళ్తే మనకి హారతి దర్శనం టికెట్ అయితే ఫైవ్ ఓ క్లాక్ అని చెప్తారు, కానీ ఫోర్ వరకు అక్కడ ఉన్నారంటే అక్కడ మనం మొబైల్ సబ్మిట్ చేసేది ఉంటుంది కదా, అవన్నీ లాకర్ కౌంటర్స్ అయితే లోపల ఉండవు. సో అవన్నీ బయట షాప్స్లో ఉన్న వాళ్ళే తీసుకుంటారు. షాప్స్లో ఉన్న వాళ్ళని కూడా ఎక్కువ నమ్మకండి, ఎందుకంటే వాళ్ళు మన దగ్గర తీసుకుంటారు, అన్నీ పెట్టేసుకుంటారు కరెక్టే, కానీ అక్కడ షాప్లో ఉన్నవన్నీ కొనుక్కోమని చెప్తారు. కొనుక్కున్నాక వాళ్ళకి లోపలికి అలో చేయరు, జస్ట్ ఒక శాల్వా మాత్రమే అలో చేస్తారు. మిగతావన్నీ మేమే తీసుకొచ్చి దేవుడి దగ్గర అక్కడ పెట్టి తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం అని చెప్పి నేమ్ రాయించుకుంటారు. రాయించుకొని దర్శనం అంతా కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ ఆ షాప్ దగ్గరికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవడం ఉంటుంది. సో ఇది కొంచెం వేస్టే అనిపించింది నాకైతే మనీ అయితే, ఎందుకంటే మనీ అయితే మన దగ్గర తీసుకుంటారు, అన్నీ కొనుక్కుంటాం ఓకే, బట్ ఏంటంటే మనం తీసుకెళ్ళి నా దేవుడి దగ్గర పెట్టుకొని మొక్కుకొని వస్తే అది మనకి హ్యాపీగా అనిపిస్తుంది. కానీ వాళ్ళే తీసుకెళ్ళి పెడతా అంటారు, కానీ అది ఎంతవరకు పెడతారు అనేది మనకి డౌటే అన్నట్టు. సో అలాంటివి కొన్ని చూసుకొని తీసుకోవాలా వద్దా అని ఆలోచించి తీసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే శాల్వా మాత్రం తీసుకెళ్ళాలనుకుంటే లోపలికి అలో చేస్తారు. సో శాల్వా అయితే తీసుకెళ్ళి సాయిబాబా దగ్గర పెట్టి ఇస్తారు అన్నట్టు మనకి. సో అది మాత్రం తీసుకోండి. ఇంకా మేము వెళ్ళింది కార్తీక పౌర్ణమి రోజు కాబట్టి అక్కడ మేము శివలింగం దగ్గర అయితే దీపాలు అయితే వెలిగించేసామన్నట్టు. శివలింగం వచ్చేసి మనకి సాయిబాబా టెంపుల్ వెనుక సైడ్లో అయితే ఉంటుంది. ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే అది కూడా చేసుకోవచ్చు. నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ టెంపుల్ వెనుక సైడ్లో మనకైతే శివలింగం ఉంటుంది. అక్కడ కూడా వెళ్ళి దీపాలు అయితే వెలిగించేసాం అన్నట్టు. తర్వాత ఇంకా బయటకు వచ్చేసి అక్కడ మేము ఫుడ్ అయితే తీసుకున్నాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఫుడ్ ఎక్కడ బాగుంటుందని చెప్తానని చెప్పాను కదా, చిన్నారావు అనే హోటల్లో చాలా బాగుంటుంది ఫుడ్. ప్లేట్కి టూ ట్వంటీ రూపీస్ ఉంటుంది. లేదు పార్సల్ తీసుకోవాలంటే టూ నైంటీ రూపీస్ ఉంటుంది. Parcel is the best option అని అయితే నేను చెప్తాను. మేము ముగ్గురం అయితే ఒక పార్సల్ తినేవాళ్ళం డైలీ. సో అలా హ్యాపీగా గడిచిపోయింది పేడ తీసుకున్నాం, చాలా బాగుంది టేస్ట్ అయితే.
అండ్ ఇక్కడ మేము మాకైతే.
ప్యూర్ది తీసుకున్నాం అన్నట్టు. అది ఎక్కడ తీసుకున్నామంటే టెంపుల్ ఆపోజిట్ సైడ్లో ఒక రెస్టారెంట్ ఉంటుంది. ఆ రెస్టారెంట్ వెనుక సైడ్లో షాప్స్ ఉంటాయి. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు.
ఈ వీడియో మీకు
చాలా యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. చుట్టుపక్కల జరిగే విషయాల గురించి కూడా బాగా క్లారిటీగా చెప్పానని అయితే నా ఒపీనియన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.